గాంధీ భవన్ కాదు ఇది అసెంబ్లీ. శాసనసభను అలా నడుపుతామంటే కుదరదు. సభను నడిపించడంలో ప్రభుత్వం విఫలం. సభ్యుల ప్రశ్నలను డిలీట్ చేయడమేంది? మబ్బుల మూడు గంటలకు ఎజెండా పంపుతారా? ఎంఐఎం నేత Akbaruddin Owaisi ఆగ్రహం. ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని వాకౌట్. బా, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడిండే అక్బరుద్దీన్. ఇది గాంధీ భవన్ కాదు అసెంబ్లీ. గాంధీ భవన్ మాదిరిగా అసెంబ్లీని నడుపుతామంటే కుదరదు. ఒకవేళ మీరు అలాగే నడపాలనుకుంటే మేము సభ నుంచి వెళ్ళిపోతాం అని ఎంఐఎం ప్రతిపక్ష నేత Akbaruddin Owaisi ఆగ్రహం వ్యక్తం చేస్తూ తమ పార్టీ సభ్యులతో కలిసి వాకౌట్ చేశారు. సోమవారం ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడేందుకు Akbaruddin Owaisi ప్ర ప్రయత్నిస్తుండగా స్పీకర్ జీరో అవర్ను ప్రారంభించి పసుపు బోర్డు అంశంపై మాట్లాడేందుకు బీఆర్ఎస్ సభ్యులకి సమయం ఇచ్చారు. ఈ సందర్భంగా అక్బరుద్దీన్ జోక్యం చేసుకుంటూ ముందుకు మాట్లాడారు. ఇది నువ్వు మాట్లాడిన ఒక దరిద్రమైన మాట. ఇరవై సంవత్సరాల తర్వాత కూడా పవన్ కళ్యాణ్ లాంటి మతోన్మాదులు, బీజేపీ లాంటి మతోన్మాదులు దాన్ని వాడుకుంటారు. నువ్వు ప్రజాస్వామ్యం గురించి మళ్ళీ మాట్లాడుతా అంటివి. ఒక్క మాట నువ్వు మాట్లాడిన ఒక్క మాట పది నిమిషాలు పోలీసు వాళ్ళు కళ్ళు మూసుకుంటే నేను అన్ని పీకి కట్టలు కట్టుకత్తా అని మాట్లాడినావు. దాన్ని ఇప్పుడు మళ్ళీ హిందువులను సెన్సిటివ్ చేయడానికి మాట్లాడుకొత్తాను. దయచేసి ఇది పాకిస్తాన్ అనుకోకుర్రి అక్బరుద్దీన్ గారు, ఇది ఇండియా. అన్ నువ్వు హిందువులను గౌరవించవలసిందే, హిందువులు నిన్ను గౌరవించవలసిందే. మీ రెండు పార్టీలు చేయబట్టే, బీజేపీ ఎంఐఎం పార్టీ చేయబట్టే ఇక్కడ హిందువులకు ముస్లింలకు ఘర్షణలు. లేకపోతే మంచిగా జీవిస్తారు, ఇక్కడ డెవలప్మెంట్ గురించే ఆలోచిస్తారు. కాబట్టి నేను ఏమంటాడు, ఇది గాంధీ భవన్ కాదు ఇది అసెంబ్లీ అంటాను. మేమేం చెప్తామంటే ఇది పాకిస్తాన్ కాదు ఇది ఇండియా, ఇక్కడ అందరం సమానం ఉండాలి. నీకు ఒక్క ఒక పది నిమిషాలే అసెంబ్లీలో సమయం ఇవ్వకపోతే ప్రభుత్వాన్ని నువ్వు ఇది గాంధీ భవన్ కాదు అసెంబ్లీ అన్నావు కదా, అది మంచి మాట. ముఖ్యమంత్రి గారి మీదకి మీరు తిరగబడింది ఏదైతే ఉన్నదో, ముఖ్యమంత్రి గారిని మీరు ఏదైతే ప్రశ్నించినారో అది అద్భుతమైన మాట. ఏందట, మూడు గంటలకు ఒక పేపర్ రాసి పంపినారట, ఈ అంశాల మీద మాట్లాడవలసి ఉంటుందని. మబ్బుల మూడు గంటలకు ఎజె ఎజెండా పంపుతారా? మూడు గంటలకు పంపినారట తెల్లారగట్ల, ఇగో ఇది ఎజెండా అని. అప్పుడు పంపితే ఏం ఏం చదువుకోవాలి, ఏం మాట్లాడాలి అనేది అక్బరుద్దీన్ యొక్క ఆవేశం. ఇక సభ్యులకు కొన్ని ప్రశ్నలు ఇస్తారు, ఆ ఇచ్చిన ప్రశ్నలను కూడా డిలీట్ చేసిండట డిలీట్ చేసిండట ఏమంటారు, సభను నడిపించడంలో మీరు పూర్తి విఫలమవుతాను. వీళ్ళు మళ్ళా పొత్తులో ఉన్నారు, వీళ్ళు ఎంఐఎంలు పొత్తులో ఉన్నారు కాంగ్రెస్ తోటి. కాబట్టి మీరు అసెంబ్లీలో ఏదైతే ఒక మంచి మాట మాట్లాడినలో, ఇది గాంధీ భవన్ కాదు ఇది అసెంబ్లీ అని ఎట్లయితే మాట్లాడినలో, భవిష్యత్తులో కూడా అక్బరుద్దీన్ గారు మీరు ఈ ప్రజాస్వామ్యానికి లోబడి జీవించండి. మీరు ఒక్క మాట జారడం వల్ల అభివృద్ధి వెనుకకు పోయి మత విద్వేషాలు ముందుకొస్తున్నాయి. పవన్ కళ్యాణ్ నువ్వు మాట్లాడిన ఇరవై సంవత్సరాల కింది ముచ్చట ఆయన పార్టీని బతికించుకోవడానికి మాట్లాడుతున్నాడు. అవి అంతా సిగ్గు తప్పిన రాజకీయం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్.